హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to success series. ఈరోజు మనం తెలంగాణ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు తెలంగాణ గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్కి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే నెలకు వెయ్యి ఉద్యోగాలు, నిరుద్యోగ రహిత నియోజకవర్గంగా మల్కాజ్గిరి, బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ వెల్లడి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే నిరుద్యోగ రహిత పార్లమెంట్ నియోజకవర్గంగా మల్కాజ్గిరిని తయారు చేయడమే లక్ష్యంగా ఇకపై నెలకు వెయ్యి ఉద్యోగాలు ఇవ్వనున్నట్లు బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యుడు ఎంపీ ఈటల రాజేందర్ చెప్పారు. నిరుద్యోగరహిత మల్కాజ్గిరి పోస్టర్ ఆవిష్కరణ సందర్భంగా షామీర్పేటలోని తన నివాసంలో శుక్రవారం ఆయన మాట్లాడారు. తన ఇరవై ఐదేళ్ల రాజకీయ జీవితంలో ప్రతినిత్యం నిరుద్యోగ సమస్యల పరిష్కారంపై పోరాడుతున్నట్లు చెప్పారు. ప్రతి ఒక్కరూ చదువుకుంటున్నారు, కానీ అందరికీ ఉద్యోగ అవకాశాలు రావడం లేదన్నారు. నిరుద్యోగ నిర్మూలనకు ప్రధాని నరేంద్ర మోదీ నాలుగు లక్షల కోట్లను బడ్జెట్లో పెట్టినట్లు వెల్లడించారు. తద్వారా యువతకు పని కల్పించాలని, దేశ నిర్మాణంలో భాగస్వాములను చేయాలని సంకల్పించారని చెప్పారు. మల్కాజ్గిరి లోక్సభ పరిధిలోని కంటోన్మెంట్, కూకట్పల్లి, కుత్బుల్లాపూర్, మల్కాజ్గిరి, మేడ్చల్, ఉప్పల్, ఎల్బీ నగర్లతో పాటు హుజూరాబాద్, గజ్వేల్ తొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలలో ఉద్యోగ కల్పనకు కృషి చేస్తామని తెలిపారు. ఆయా నియోజకవర్గాలలో ఇంటింటికి సర్వే నిర్వహించి నిరుద్యోగుల డేటా సేకరిస్తామని, వారికి ఎలాంటి ఉద్యోగాలు కావాలని నివేదికను తయారు చేసి ప్రతి నెల వెయ్యికి తగ్గకుండా ఉద్యోగాలు కల్పించేందుకు నిపుణ ఎన్జిఓ సమన్వయంతో ఎంప్లాయ్మెంట్ సెల్ను ప్రారంభించనున్నట్లు ప్రకటించారు. నెక్స్ట్ న్యూస్, మ్యూజిక్ టీచర్ల ప్రాథమిక జాబితా వెల్లడి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే సంక్షేమ గురుకులాలలో మ్యూజిక్ టీచర్ల ప్రాథమిక ఎంపిక జాబితాను గురుకులాల నియామక బోర్డు చైర్మన్ సైదులు వెల్లడించారు. ఈ జాబితా గురుకులాల నియామక బోర్డు వెబ్సైట్లో పొందుపరిచామని తెలిపారు. ఈ పోస్టులకు ఎంపికైన తొంభై ఆరు మందికి ఆయా గురుకులాల సొసైటీలు ధృవీకరణ పత్రాలను పరిశీలించి నియామక పత్రాలు అందిస్తాయన్నారు. నెక్స్ట్ న్యూస్, ఆర్ఎన్బిలో పదోన్నతుల ద్వారా డీజీఈ ఖాళీల భర్తీ. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే రోడ్డు భవనాల శాఖలో ఖాళీగా ఉన్న నూట పద్దెనిమిది డిఈఈ పోస్టులను పదోన్నతుల ద్వారా భర్తీ చేస్తున్నారు. ప్రస్తుతం కొనసాగుతున్న ఏఈఈలకే డిఈఈలుగా పదోన్నతులు కల్పించి నియమించాలన్న ప్రక్రియ కొలిక్కి వచ్చినట్లు సమాచారం. ఒకటి రెండు రోజులలో దీనికి సంబంధించి ఉత్తర్వులు వెలువడే అవకాశాలున్నాయి. ఆర్అండ్బి శాఖలో పలువురు పదవి విరమణ పొందడం, శాఖ పునర్వ్యవస్థీకరణ తదితర కారణాలతో పలు డిఈఈ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. పదోన్నతుల ద్వారా వీటిని భర్తీ చేయాలని, పదోన్నతి పొందిన వారికి త్వరలోనే పోస్టులను ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు సమాచారం. That's it for this video friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.